ఎవరింట్లో వారు ప్లాస్టిక్ని నిషేధించుకుంటే ప్రకృతిని కాపాడిన వారం అవుతామని భావితరాలకు మెరుగైన ఆరోగ్య ఫలాలు అందించడం జరుగుతుందని రాష్ట్ర అటవీ మరి పర్యావరణ మరియు దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ అన్నారు తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం అనే నినాదంతో చేపట్టిన వనమహోత్సవాన్ని రాష్ట్ర దేవాదాయ మరియు పర్యావరణ శాఖ మంత్రి కొండ సురేఖ గ్రేటర్ వరంగల్ కార్పొరేషన్ ప్రాంగణంలో రోడ్లు ఉడిచి ప్రారంభించారు రాష్ట్ర వ్యాప్తంగా పర్యావరణాన్ని రక్షించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని ఐదు రోజుల పాటు చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు పాల్గొని విజయవంతం చేయాలని రాష్ట్రంలో ప్లాస్టిక్ నివారణే లక్ష్యంగా పనిచేస్తున్నామని భావితరాలకు మంచి భవిష్యత్తు అందించాలంటే ప్లాస్టిక్ పూర్తిగా నివారించాలని ప్రతి ఒక్కరూ ఒక మొక్క నాటి దాని సంరక్షణ తీసుకోవాలని అప్పుడే పర్యావరణాన్ని రక్షించిన వారం అవుతామని మంత్రి సురేఖ అన్నారు

ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకించి చేపట్టడం జరిగింది మీరందరూ కూడా తెలుసు టైం సీఎం గారు ఇక్కడికి వచ్చి వరంగల్ పట్టణాలకు సంబంధించి അഞ്ചാ അഞ്ഞാൻ എങ്ക గవర్నమెంట్ ఐదు రోజుల కార్యక్రమంగా తీసుకొని ఆదేశాలు జారీ చేసి మరి అన్ని పట్టణాల్లో పల్లెల్లో కూడా ఈ కార్యక్రమాన్ని పడాలని ఆదేశం మేరకు మన ఎంఏయూడి ప్రిన్సిపల్ సెక్రటరీ దాని కిషోర్ గారు గౌరవ అతిథిగా రావడం జరిగింది మరి కరోనా వచ్చిన తర్వాత మనకు అనారోగ్యాలు ఎక్కువగా వస్తా ఉన్నాయి తెలియని జబ్బులు వస్తూ ఉన్నాయి వయసుతో సంబంధం జబ్బులు రావడమే కాకుండా ప్రాణాలు కోల్పోవడం జరుగుతూ ఉంది మరి ముఖ్యంగా ఆ తర్వాత మనలో ఒక అవగాహన అనేది కూడా బాగా పెరిగింది మనం తిండి భోజనం విషయంలో కానీ హెల్త్ విషయంలో కానీ అదేవిధంగా మనకు బయట పరిశుభ్రత అనేది కూడా ఉండాలి అనేటువంటి విషయంలో మనకు చాలా అవగాహన పెరిగినా కూడా ఇంకా కొన్ని కొన్ని చోట్ల వాటిని పాటించకపోవడం వలన ఈ ఈ వర్షాకాలంలో ఎక్కువగా డెంగ్యూ కానీ మలేరియా కానీ మరి చికెనుగుణ గానీ స్వైన్ ఫ్లూ కానీ ఇటువంటి రకరకాల ధరాలు వచ్చి ఇబ్బందులు పడుతూ నిరుపేదలు కూడా పెద్ద పెద్ద హాస్పిటళ్లలో జాయిన్ అయ్యి లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మరి వాళ్ళు అప్పుల పాలనవుతూ బాధపడతా ఉన్నారు కాబట్టి మనము ఒక జబ్బు రాకముందే జాగ్రత్త తీసుకుంటే జబ్బు రాకుండా ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి అది మన చేతుల్లోనే ఉంది కానీ మనం దాన్ని చేయలేకపోతా ఉన్నాము కాబట్టి ప్రభుత్వము ఈ కార్యక్రమం చేస్తే మన పల్లెలు పట్టణాలన్నీ కూడా శుభ్రంగా ఉంటే మనకి అంటు వ్యాధులు కానీ ఈ యొక్క మరి పొల్యూషన్ అంతా మన గాలిలో కలిసిపోయి ఆ గాలి మనం పీల్చడం వలన వచ్చేటువంటి జబ్బులు కూడా తగ్గేటువంటి అవకాశం ఉంటుందనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది మనం అందరం కూడా చెట్లు ఎక్కువగా నాటాలి చెట్లు ఎక్కువగా నాటినప్పుడే మనకు వాతావరణం అంతా కూడా కాలుష్యం వెళ్ళి మనకి ఫ్రెష్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది మనందరూ ఒక్కొక్క చెట్టు నాటినా సరే మనం చాలా వరకు కాలుష్యాన్ని నివారించే అవకాశం ఉంటుందని తెలియజేసుకుంటూ మరి కొంచెం ఆచరించడానికి ప్రయత్నించాలని మిమ్మల్ని కోరుకు ఈ అవకాశం ఇచ్చినందుకు మేయర్ గారికి మరి ఇక్కడ ఉన్న ఆఫీసర్స్ అందరికీ కూడా నా చేతిలో మీద జెండా ఉమ్మే కార్యక్రమం ఇచ్చినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడ పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా